అయిన రాజ్యాంగము ఇది సాటిలేని రాజ్యాంగము, బలమైన రాజ్యాంగము మన భారత రాజ్యాంగము. దీటైన రాజ్యాంగము ఇది సాటిలేని రాజ్యాంగము, బలమైన రాజ్యాంగము మన భారత రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. కులమత భేదాల తావు లేదు, ధనిక పేదల తేడా లేదు. కులమత భేదాల తావు లేదు, ధనిక పేదల తేడా లేదు. ప్రజల సంక్షేమం ప్రభుత్వ లక్ష్యమని చాటి చెప్పే రాజ్యాంగము. ప్రజల సంక్షేమం ప్రభుత్వ లక్ష్యమని చాటి చెప్పే రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. ప్రజల చేతులకే అధికారమిచ్చి ఒడిలో ఒదిగిన రాజ్యాంగము. ప్రజల చేతులకే అధికారమిచ్చి ఒడిలో ఒదిగిన రాజ్యాంగము. ప్రాథమిక హక్కులు విధులనొసగి దాస్యము బాపిన రాజ్యాంగము. ప్రాథమిక హక్కులు విధులనొసగి దాస్యము బాపిన రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. అట్టడుగు జాతులను లేవనెత్తి అంధకార ఛాయలను రూపుమాపి. అట్టడుగు జాతులను లేవనెత్తి అంధకార ఛాయలను రూపుమాపి స్త్రీలకు పిల్లలకు గౌరవమిచ్చిన రాజ్యాంగము. స్త్రీలకు పిల్లలకు గౌరవమిచ్చిన రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఇది బలమైన రాజ్యాంగము. ప్రజలందరికీ స్వేచ్ఛనొసగి స్వేచ్ఛలో పరిమితి దాచి ఉంచి. ప్రజలందరికీ స్వేచ్ఛనొసగి స్వేచ్ఛలో పరిమితి దాచి ఉంచి లౌకిక తత్వం మానవత్వం కలబోసిన దృఢ రాజ్యాంగము. లౌకిక తత్వం, మానవత్వం కలబోసిన దృఢ రాజ్యాంగము భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము. భారత రాజ్యాంగము, ఇది బలమైన రాజ్యాంగము. మన భారత రాజ్యాంగము, ఇది బలమైన రాజ్యాంగము. మన భారత రాజ్యాంగము, ఇది బలమైన రాజ్యాంగము.